ఈ ఫ్రేమ్‌లో అయితే నా ఫేవరెట్ గాడ్స్ ఉన్నారు ఇక్కడ. వెంకటేశ్వర స్వామి, గజలక్ష్మి అండ్ అలాగే వినాయక స్వామి, సరస్వతీదేవి. సూపర్.
అంటే దాదాపు ఈ నలుగురు దేవుళ్ళు ప్రతి ఇంట్లో అండి. అంటే మీరు వైష్ణవైట్, శైవైట్ అని మనకి రెండు కల్చర్స్గా కొంతమంది డివేట్ అవుతారు. ఇప్పుడైతే అందరూ సమానంగా అందరూ దేవుళ్ళు, వెంకటేశ్వర స్వామిని తీసుకున్న వాళ్ళు శివుణ్ణి తీసుకుంటారు, శివ పార్వతి తీసుకున్న వాళ్ళు స్వామిని కూడా తీసుకెళ్తారు. సో ఇందులో ఆ కాన్సెప్ట్ అనమాట. బేసిక్గా ఏంటంటే ఈ నలుగురు దేవుళ్ళు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు కావాలంటారు. ఇది మీ ఇంటికే కావచ్చు, మీ బిజినెస్ యూనిట్ ఉంటే అక్కడ పెట్టుకోవడానికని కావచ్చు, ఒక కార్పొరేట్ ఆఫీస్లో కావచ్చు.
యాహ్!
ఆఫీస్ అంత మాత్రాన మన దేవుళ్ళు పెట్టుకోవద్దని లేదు కదండి, వాళ్ళ ఆశీర్వాదం కావాలి.
డెఫినెట్‌లీ.
సో అండ్ సైజ్ కూడా చాలా మంచి సైజ్ ఇది. It speaks. ఈ సైజ్ కనపడుతుంది మీకు, ఎంత దూరం సైజ్ కనపడుతుంది, మాట్లాడుతుంది.
సైజ్‌తో పాటు ఇక్కడ ఏదైతే మీరు డిజైన్స్ ఇచ్చారో ఇక్కడంతా కూడా గోల్డ్ వర్క్ అనుకుంటున్నాను.
యా, మొత్తం గోల్డ్ ఎవ్రీథింగ్. ఈ ఆర్చ్లో కూడా గోల్డ్ వర్కే, ఈ మొత్తం ఎక్కడైతే ఉందో గోల్డ్ వర్కే. ఈవెన్ కొన్ని
అంటే మెటల్ గోల్డ్ అనొచ్చు కదా దీన్ని. Metal gold అనుకుంటున్నా.
this is pure gold, 22 carat pure gold foil.
But అంత బ్రైట్‌నెస్ అనేది విజిబుల్‌గా లేదు కదా! సో
అంటే ఇప్పుడు దీనిపైన పెయింటింగ్ ఇచ్చాం, కొన్నిట్లో డల్ చేస్తాం.
ఓకే. ఓకే.
షైనింగ్ అన్నది ఇప్పుడు ఇక్కడ షైన్ ఎక్కువ ఉంది చూడండి, ఇక్కడ షైన్ ఇచ్చాం, మళ్ళీ ఇక్కడ షైన్ తగ్గించాం.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆ షైన్ డిస్టర్బ్ చేస్తుంది ఒక్కొక్కసారి. మీ ఫోకస్ దేవుడి పైన ఉండాలి.
ఓకే. ఆ! ఆ!
సో ఆ షైన్ని డల్ చేస్తాం.
ఓకే.
సో అదే స్పెషాలిటీ. అంటే ఉన్నది ఉన్నట్టుగా పెట్టేయడం స్పెషాలిటీ కాదు.
హ్మ్.
కస్టమర్కి ఏం కావాలి, ఇప్పుడు అమ్మవారి ఫేస్ చూడండి, వినాయకుడి ఫేస్ చూడండి, ఆ ఫేస్ మీతో మాట్లాడాలి, మీరు దేవుడితో మాట్లాడాలి, అది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. యాహ్! కిరీటం గూడా ప్రతి కిరీటం కూడా
ఆ కిరీటంలో అమ్మవారి కిరీటం ఒక స్టైల్, స్వామి కిరీటం ఒక స్టైల్, ఇక్కడ స్వామి కిరీటం ఒక స్టైల్.
అవును. అవును. చాలా బావుంది.
అంటే ఆ స్టైల్స్ డివియేట్ కాము. సరస్వతీదేవి వీణ చూడండి, అందులో ఆ గోల్డ్ ఫాయిల్లో మేము అక్కడ గోల్డ్ షైనింగ్ ఇచ్చామంటే అమ్మవారి పైన డీవియేషన్ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. సో, మనం అంటే మన main focus obviously God. So, ఆ డిజైన్‌లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా దాన్ని కూడా బ్యాలెన్స్ చేస్తూ వచ్చాం.
God పైన యా బ్యాలెన్స్ చేస్తాం. యా.
వండర్‌ఫుల్ అండి.